Hi friends, welcome to H Q fashions. And ఈరోజు నేను చూపించే ఈ వెరైటీ blouse మీరు ఎక్కడా కూడా చూసుండ్రు. సరిగ్గా చూడండి, blouse మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసేసాను నేను. ఎస్, మీరు ఆలోచించేది కరెక్టే, ఇది ఆల్రెడీ స్టిచ్ అయిపోయిన blouse అనమాట. సో ఈ blouse స్టిచ్ చేసి కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఇచ్చింది కస్టమర్కి సాటిస్ఫైడ్గా లేదు. సో హ్యాండ్స్ హెవీగా ఉన్నాయి, బ్యాక్ పార్ట్ వచ్చేసి బాగా లైట్గా ఉందని ఫీల్ అయ్యారు. సో దానికోసం ఈ బ్లౌజ్ని మళ్ళీ రీమోడల్ అయితే చేయబోతున్నా. సో దానికోసం ఇదిగోండి ఈ violet colour and pink colour two colour కాంబినేషన్లో క్లాత్స్ అయితే తీసుకున్నాను. సో ఇవి పట్టు క్లాత్లు అండి. సో మీరు ఒక హాఫ్ హాఫ్ మీటర్ పట్టు క్లాత్లు తీసుకోవాలి రెండు కూడా. సో ఫ్లవర్ డిజైన్స్కి ఎక్కువ అయితే క్లాత్ పడుతుంది. అండ్ దీంతోనే ఈ రెండింటిని యూజ్ చేసి సో ఈ బ్యాక్ పార్ట్ మొత్తం కూడా మార్చేయబోతున్నాను. అండ్ దాంతో పాటు సో ఈ టూ క్లాత్స్తో పాటు నాకు గోల్డ్ కలర్ లేసు అండ్ ఇంత చిన్న క్యాన్వాస్ పేపర్ అనేది పడింది. Okay, so first of all ఒక డిజైన్ అయితే డ్రా చేస్తున్నాను. సో ప్లెయిన్గా ఉంటే ఏం బాగుంటుంది అని ఒక ఏదైతే నేను షేప్ ఇచ్చాను కదా నెక్కి షేపు, సో అదే షేప్లో ఒక చిన్న ఒక వన్ ఇంచి క్లాత్ వెడల్పంతగా ఇంకొక కలర్ ఆల్టర్నేటివ్ కలర్ వచ్చేలాగా చూసుకొని, సో ఇది అంటే ఇప్పుడు ఈ క్లాత్ అటాచ్ చేసేటప్పుడు మీరు బ్లౌజ్ని డిస్మాండిల్ చేయవలసిన అవసరం ఉండదు. అలా అవసరం లేకుండా డైరెక్ట్గా blouse మీదే, అంటే ఆల్మోస్ట్ కుట్టేసిన blouse మీదే మీరు అటాచ్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ ఇది ఇప్పుడు పింక్ కలర్లో ఉంది కదా, సో దీనికి కాంట్రాస్ట్ కలర్ ఏంటి, వైలెట్ కలర్. సో శారీలో ఉన్న కలర్సే యూస్ చేయాలి, అవునా? సో ఇప్పుడు ఈ శారీలో ఉన్న ఈ కలర్కి ఈ వైలెట్ కలర్ ఆపోజిట్ కలర్ని చక్కగా ఇదిగోండి ఇలా అటాచ్ చేసాను. సో ఐరన్ చేశానండి. అండ్ ఇది వచ్చేసి పేపర్ సాఫ్ట్, చక్కగా ఐరన్ చేస్తే ఇది చక్కగా స్టిక్ అయిపోద్ది. సో లోపల వైపు బయట వైపు ఐరన్ చేసేసి చక్కగా ఇది నేను ఏదైతే షేప్ కావాలి అనుకుంటున్నానో సో ఆ షేప్ ప్యాటర్న్లో చక్కగా కుట్టేస్తున్నాను. అండ్ స్టార్టింగ్ వచ్చేసి వన్ ఇంచు ఉంది, చివరి ఎడ్జ్కి వచ్చేసి హాఫ్ ఇంచు వరకు వచ్చేసింది. సో ఇలాగా దీన్ని అటాచ్ చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే, సో కొద్దిగా డిఫరెంట్ షేడ్ అనేది ఇటువైపు కూడా కనిపిస్తుందని ఉద్దేశంతోనే, ఒకవేళ మాకు ఇవన్నీ రావండి అంటే మీరు జస్ట్ ఇదే షేప్లో టూ లేసెస్, అంటే ఇప్పుడు నేను దీని మీద లేస్ కూడా వేస్తాను. సో అలాగా మీరు డైరెక్ట్గా లేస్ వేసినా కూడా సరిపోద్ది, ఓకేనా? అంటే ఇప్పుడు అందరికీ ఒకలాగా స్టిచ్చింగ్ అనేది రాదు కదా. సో నాకు అవైలబుల్గా ఉంది, ఇవన్నీ కూడా నేను వేసాను. సో ఇవన్నీ మా దగ్గర లేవు అనుకుంటే జస్ట్ ఇలాగా ఒక అవుట్లైన్ షేప్ నేను ఏ విధంగా లేస్ వేస్తున్నానో సో అలాగే లేస్ యూజ్ చేస్తూ మీరు స్టిచ్చింగ్ చేసుకున్నా సరే ఈ మోడల్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, అండ్ లేస్ ఎడ్జెస్ కనబడకుండా ఉండేలాగా చూసుకోండి. లేస్కి టూ స్టిచెస్ కంపల్సరీ పడాలి. సో చాలామంది ఏం చేస్తున్నారంటే లేస్కి మిడిల్లో ఒక స్టిచ్ వేసి ఆపేస్తున్నారు. సో అది దానివల్ల మీకు అంటే ఇప్పుడు మీరు ఏదైతే మోడల్ పెట్టాలి అనుకుంటున్నారో ఆ మోడల్ పర్ఫెక్షన్ రాదు.
సో అందుకని నేను చెప్పేది ఏంటంటే లేస్కి అటువైపు ఇటువైపు, అండ్ ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ వెడల్పున్న లేస్ తీసుకున్నా. అండ్ ప్లెయిన్ లేసే తీసుకుంటేనే బాగుంటుంది. సో ప్లెయిన్ లేస్ కాకుండా ఏదైనా మోడల్ ఉన్న లేస్ తీసుకుంటే లేస్ హైలైట్ అయ్యిద్ది తప్ప మీ ఫ్లవర్స్ అనేవి హైలైట్ అవ్వవు. సో అందుకోసం నేను ఓన్లీ ప్లెయిన్ లేసే తీసుకున్నాను. గోల్డ్ కాంట్రాస్ట్ ఉంది కాబట్టి గోల్డ్ కలర్ తీసుకున్నాను. అండ్ మీకు శారీలో వేరే కలర్ ఉంది ఆల్టర్నేటివ్, సో మీరు వేరే కలర్ కూడా చూస్ చేసుకోవచ్చు. సో అదేం పెద్ద ప్రాబ్లం అయితే కాదు. సో ఫినిషింగ్ అయితే ఇలా ఇచ్చాను. మీకు మిడిల్లో కలర్ కావాలంటే కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. సో నాకు కావాల్సిన డిజైన్ వచ్చిన తర్వాత ఇంకా ఒక టూ త్రీ లైన్స్ నేను ఎక్స్ట్రాగా యాడ్ చేయాలనుకుంటున్నాను, లేస్ లైన్స్. సో దానికోసం మళ్ళీ డ్రా చేసుకుంటున్నాను. సో మీరు మీకు నచ్చిన ప్యాటర్న్లో, so three lines two lines, so మీకు నచ్చిన ప్యాటర్న్లో మీకు ఏ విధంగా అయితే ఇష్టమో మీ చాయిస్ని బట్టి మీరు డ్రా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ లేస్ ఎడ్జెస్ అనేవి బయటికి కనబడకుండా జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఓపెన్ చేస్తున్నా. సో ఇలాగ ఓపెన్ చేసి ఈ ఎడ్జ్ ఉన్న లేస్ని ఇలాగ దీని మిడిల్లో ఇలా కనుక పెడితే సో లేస్ ఎడ్జెస్ అనేవి కనబడకూడదు. అంటే ఇప్పుడు ఇక్కడ లేస్ ఇక్కడ వేశారు, ఇక్కడ స్టార్ట్ చేశారు, ఇక్కడ ఎండ్ చేశారు, సో ఇవేమీ కూడా కనబడకూడదు అనమాట. సో కంప్లీట్గా క్లోజ్ చేయాలి. అండ్ అదేవిధంగా మనం ఏదైతే లేస్ వర్క్ చేస్తామో ఆ లేస్ వల్ల ఇప్పుడు గుచ్చుకోవడం, ఇరిటేషన్ రావడం, మంట పుట్టడం, సో అలాంటివి ఏమీ కూడా జరగకూడదు. సో అందుకని లేస్ని ఒక పావు ఇంచు లోపలికి వేసుకోవాలి. సో మీరు ఏదైతే blouse మీరు స్టిచ్చింగ్ చేస్తారు కదా, సో ఆ బ్లౌజ్కి ఒక పావు ఇంచు లోపల వైపు అంటే blouse మీద ఉండేలాగా చూసుకోవాలి లేసు. ఓకే, బ్లౌజ్కిను ఒంటికి అతుక్కునేలాగా చివర్లో వేశారనుకోండి, సో అప్పుడు మొత్తం అంతా కూడా గుచ్చుకుంటూ ఇరిటేషన్ వస్తుంది. అండ్ దాని తర్వాత ఇంకొక ఎక్స్ట్రా టూ లైన్స్ నేను అటాచ్ చేయాలనుకున్నాను కదా, సో ఆ టూ లైన్స్ కూడా సేమ్ నాకు కావాల్సిన షేపు మంచి డిజైన్ వచ్చేలాగా చూసుకొని ఇలాగ లేస్ ఫినిషింగ్ అయితే ఇచ్చాను. అండ్ ఇది కంప్లీట్ అయిన తర్వాత అండ్ ఆల్మోస్ట్ డిజైన్ మీకు అర్థమైపోయే ఉంటుంది. సో ఇప్పుడు వరకు మీరు చూసిందంతా కూడా పై పైనే అటాచ్ చేశాను. సో blouse అనేది ఎక్కడా కూడా డిస్మాండిలే చేయలేదు. అండ్ ఇంకొకటి ఈ blouse హ్యాండ్స్లో అంటే స్లీవ్స్ మోడల్లో చూడండి ఫ్లవరింగ్ షేప్ ఉంది, అవునా? సో నేను ఇప్పుడు వీటికి ఫ్లవర్స్ యాడ్ చేస్తే ఇంకా లుక్ వస్తుంది అనిపించింది నాకు. సో అందుకోసం ఇదంతా కూడా నేను ఫ్లవర్స్ యాడ్ చేయడానికి క్లాత్ అనేది తీసుకున్నాను. సో టూ అండ్ హాఫ్ ఎంత ఎగ్జాక్ట్గా రెండున్నర ఇంచు వెడల్పున్న క్లాత్ తీసుకున్నాను. సో మీకు కావాలంటే ఇంకా కొద్దిగా స్మాల్గా కూడా తీసుకోవచ్చు, ఒక టూ ఇంచెస్లో తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పులో కూడా తీసుకోవచ్చు. సో ఈ వెడల్పుని బట్టి ఫ్లవర్ సైజ్ అనేది డిసైడ్ అవుతుంది. సో ఇప్పుడు ఎక్కువ వెడల్పు తీసుకున్నారనుకోండి, సో అక్కడ లావుగా వెడల్పు ఎక్కువ ఉన్న ఫ్లవర్స్ వస్తాయి. సో ఇందులోనే మీరు వెడల్పు తక్కువ అంటే టూ అండ్ హాఫ్ కాకుండా two inches one and half తీసుకుంటే ఈ వెడల్పు అనేది తగ్గుతుంది. అండ్ ఇలా రెడీ అయిన తర్వాత అండ్ వన్ సైడ్ అంటే మనం ఎక్కడైతే జాయింట్ చేసామో ఆ జాయింట్ దగ్గర మాత్రమే మనం ఇదిగోండి సూది దారం పెట్టి చక్కగా ఇలా స్టిచ్చింగ్ అయితే వెయ్యాలి.
సో ఇలా ఎందుకు స్టిచ్చింగ్స్ వేయాలి అంటే సో దీంతో రిబ్బన్ ఫ్లవర్స్ లాగా ఫ్లవర్స్ వస్తాయి. సో దీన్ని అప్పట్లో రిబ్బన్ ఫ్లవర్ అనేవాళ్ళు. సో మీరు ఏ పేరు పెట్టుకున్నా నాకైతే నో ప్రాబ్లం. అండ్ ఇలాగ సూది దారాన్ని ఇదిగోండి ఇలాగ ఒకసారి లాగి చూడండి, ఒక ఫ్లవర్ షేప్ అనేది వస్తుందా? సో ఇలాగా ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది దీనివల్ల. ఓకే, ఇది వరకు రిబ్బన్ క్లాత్తో తయారు చేసేవాళ్ళు దీన్ని. అండ్ ఇప్పుడైతే మనం ఇలా కూడా రెడీ చేసుకోవచ్చు. అండ్ ఇలాగ నాకు కావాల్సిన క్లాత్ ఎంతైతే ఉందో ఫ్లవర్కి ఎంతైతే అవసరమో అంత క్లాత్ వరకు తీసుకొని కట్ చేసుకొని, అండ్ ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, సో ఈ ఎడ్జెస్ని మిషన్తోనే క్లోజ్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇలా వెనక్కి ఫోల్డింగ్ చేసి జస్ట్ ఒక పావు ఇంచి గ్యాప్లో చక్కగా ఇలా కుట్టేస్తే సో మీకు అండ్ ఇలా కుట్టు వేసిన తర్వాత దారం గట్టిగా దగ్గరికి లాగాలండి. సో అంత ఎంత గట్టిగా దగ్గరికి లాగుతారో అంత నీట్గా ఫ్లవర్ వస్తుంది. సో నేను ఈ ఫ్లవర్ ఒకటి నాకు సరిపోదు కదా, సో నాకు చాలా ఫ్లవర్స్ కావాలి. సో నేను చాలా రిబ్బన్ క్లాత్స్ అయితే రెడీ చేసి ఇన్ని ఫ్లవర్స్ రెడీ చేశాను. సో ఈ ఫ్లవర్స్ అన్నీ సరిపోయినాయి బాగుంది అనుకుంటున్నారా? లేదండి, దీని తర్వాత మళ్ళీ ఇంకా ఇప్పుడు నేను తయారు చేసినవి కాక మళ్ళీ దీంతో పాటు ఇంకా సగం ఫ్లవర్స్ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫ్లవర్స్ మళ్ళీ ఎక్స్ట్రా రెడీ చేశా. సో చూడండి మీకు ఎన్ని ఫ్లవర్స్ అనేవి పడుతున్నాయో దీనివల్ల. ఓకేనా? సో వన్ లైన్ వచ్చేసి లైన్గా ఒక దండలాగా ఒక వన్ సైడ్ అరేంజ్ చేశాను. అండ్ ఇంకొక సైడు మన చెట్టుకి ఎలాగైతే ఫ్లవర్స్ విరబూస్తాయో సో అలాగా, సో కలర్స్ కలర్స్ కనబడేలాగా చూసుకొని ఇప్పుడు మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. సో మీకు ఏది ఆల్టర్నేటివ్ కావాలి, సింగిల్ కలర్ కావాలా, డబల్ కలర్ కావాలా, సో ఇవన్నీ కూడా మీ చాయిసెస్సే. అండ్ దీంతో పాటు దాని మీద ఒక గోల్డ్ కలరు లేదంటే వైట్ కలరు పోసేసి కుట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ నాకేంటంటే ఈ ఫ్లవర్ డిజైన్తో పాటు ఒక బెల్ట్ ఉంటే ఇంకా హైలైట్గా ఉంటుంది అనిపించింది. సో అందుకోసం మళ్ళీ అగైన్ నేను బెల్ట్ కోసం క్లాత్ తీసుకొని చక్కగా బెల్ట్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. అండ్ ఇది ఓన్లీ పట్టు క్లాత్ కదా, సో స్టిఫ్నెస్ ఉండదు, అందుకని లోపల పేపర్ సాఫ్ట్ అనేది యాడ్ చేస్తున్నా. సో ఇలా పేపర్ సాఫ్ట్ యాడ్ చేసిన తర్వాత కూడా చక్కగా మనం ఎలాగైతే మనకి ఈ బెల్ట్ ఎలాగా ఇప్పుడు మామూలు మనం ఫ్లవర్కి ఎలాగైతే ఉల్టా చేసామో సో అలాగే ఉల్టా చేసేసుకుంటే ఈ సాఫ్ట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అండ్ ఆ తర్వాత మీరు ఐరన్ చేసుకుంటే సాఫ్ట్ చక్కగా అటాచ్ అయిపోతుంది. అండ్ దీని తర్వాత ఇలాగా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఎడ్జ్ ఉంది కదా, సో మనం ఏదైతే స్టిచ్చింగ్ వేసామో ఆ స్టిచ్చింగ్ దగ్గర సరిగ్గా ఎగ్జాక్ట్గా పట్టుకోవాలి. సో ఆ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా వస్తేనే మీకు అవుట్లైన్ అంతా కూడా బాగుంటుంది. లేదు అనుకుంటే డైరెక్ట్గా మీరు ఐరన్ చేసేసుకున్న బాగుంటుంది. ఐరన్ చేసినా సరే స్టిచ్ అయితే వెయ్యాలి. సో ఐరన్ చేస్తే సరిపోద్ది అని మాత్రం అంటే ఇది బెల్ట్ కదా, సో ఇప్పుడు బెల్ట్ ఏంటంటే నీట్ ఫినిషింగ్ చుట్టూ రావాలి, అందుకోసం ఈ ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా ఐరన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. కరెక్ట్గా సెంటర్ చూసుకొని ఈ సెంటర్కి ఇలాగ ఫ్లవర్స్ అటాచ్ చేసుకొని అండ్ ఈ బెల్ట్ శారీ మీద కడితే అద్భుతంగా ఉంటుంది. So sari and blouse back part and దీంతో పాటు డోరీస్. ఈ డోరీస్ దేనికంటే బెల్ట్కేనండి. సో బెల్ట్ అంటే మనకి ఎలాస్టిక్ గానీ అలాగేం ఉండదు. సో డైరెక్ట్గా డోరీస్ పెట్టి కట్టుకోవడమే. సో ఇలాగ డోరీస్ అయితే రెడీ చేశాను. అండ్ దాంతోపాటు ఈ బెల్ట్కి కావాల్సిన ఫ్లవర్స్ ఎగ్జాక్ట్గా సెంటర్ చూసుకొని కుట్టుకున్నాను.
అండ్ దీంతో పాటు నేనేం తీసుకున్నానంటే పూస తీసుకున్నాను. ఆ పూస ఏంటనుకుంటున్నారు? ముత్యం లాంటి పూస. సో ఇది యాక్చువల్గా గోల్డ్ వేస్తే ఇంకా బాగుంటుంది. సో నాకు గోల్డ్ అవైలబుల్గా దొరకలేదు కాబట్టి పూస వేశాను. అండ్ దీంతో పాటు చక్కగా హ్యాంగింగ్స్ కూడా కాంట్రాస్ట్ కలరే తీసుకున్నాం. ఎందుకని హ్యాంగింగ్స్ చూపించాల్సిన పని లేదు కానీ సో కాంట్రాస్ట్ కలర్ ఎలా యూస్ చేశాను అనేది మీకు తెలిస్తే సో దాన్ని బట్టి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది మోడల్ గురించి అని ఇలాగైతే చూపిస్తున్నాను. సో కాంట్రాస్ట్ కలర్ ఆపోజిట్ కలర్స్లో ఉండేలాగా చూసుకున్నాను అనమాట. సో ఇప్పుడు టోటల్ అవుట్లుక్ అయితే మాత్రం ఇలా ఉంది చూడండి. అండ్ ఇది చూస్తుంటే మీకేమనిపిస్తుందో నేను చెప్పనా? సరే మా ఇంట్లో కూడా ఇలాంటి బ్లౌజులు చాలా ఉన్నాయి, నేను కూడా ఇలాంటి ట్రై చేస్తాను అని అనుకునే వాళ్ళందరూ కూడా చక్కగా ఒక లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? And thank you for watching. Bye bye.